Govinda అంటే అర్థం తెలుసా? Govinda అనగానే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనే మాట ప్రతి తెలుగువాడికి వెంటనే గుర్తుకొస్తుంది. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురు చూసే సమయంలో భక్తుల గోవిందనామ స్మరణలతోనే ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అసలు Govinda అనే పేరు ఎలా వచ్చింది, ఎందుకు అలా అంటారో తెలుసుకోవాలంటే గోకులం నాటి కథ తెలుసుకోవాలి, తప్పక తెలుసుకోవాలి. రండి మరి తెలుసుకుందాం. గోకులంలోని ప్రజలంతా ఇంద్రుని పూజించుకునేందుకు సిద్ధపడుతుంటే అలాంటి అవసరం ఏదీ లేదంటూ కృష్ణుడు వారిస్తాడు. ఫలితంగా గోకులంలోని ప్రజలు ఇంద్రుని ఆగ్రహానికి గురికాగా తన కోపాన్ని ప్రదర్శించేందుకు ఇంద్రుడు వారి మీద ఉరుములు పిడుగులతో కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. అటువంటి పరిస్థితుల నుంచి జీవులను రక్షించేందుకు గోవర్ధనగిరి తన చిటికెన వేలని ఎత్తి పట్టుకుంటాడు కృష్ణుడు. అది చూసిన ఇంద్రుడి గర్వం నశించి స్వయంగా శ్రీకృష్ణుని దర్శించుకుని క్షమాపణలు వేడుకునేందుకు వెళతాడు. అదే సమయంలో కృష్ణుని వద్దకు గోమాత అయిన కామధేనువు కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులన్నింటినీ రక్షించిన కృష్ణుడి పట్ల కృతజ్ఞతగా ఆయనను తన పాలతో అభిషేకించేందుకు పూనుకుంటుంది. ఆ దృశ్యాన్ని చూసి పరవశించిపోయిన ఇంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని కూడా గంగాజలంతో కృష్ణుని అభిషేకించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. అటుపై నేను కేవలం దేవతలకు మాత్రమే ఇంద్రుణ్ణి అంటే అధిపతిని, కానీ మీరు గోవులన్నింటికీ కూడా అధిపతి, అందుచేత మీరు గోవిందునిగా కూడా పిలువబడతారు అని పేర్కొంటాడు. అప్పట్నుంచి అలా కృష్ణుడు గోవిందుడు అన్న నామంతో పూజలందుకున్నాడు. చూసారా, Govinda అంటే అర్థం అదండి. సో ఇలాంటి విషయాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చాలా ఆసక్తికరంగాను, అద్భుతంగాను, అమోఘంగాను ఉంటాయి. మరి ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే చేయాల్సిందేంటి? ఏమీ లేదండి, సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా సూచన కూడా అందించడం. అందిస్తారు కదా.